హాయ్ మిత్రులారా, నేను మీ బొట్టశివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ నల్లగొండ జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ జిల్లా కన్వీనర్ ఆ, రాఘవేంద్ర గారు ఆ, మన ముందున్నారు. అసలు ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ ఎందుకు ఏర్పడింది, దీని ఉద్దేశం ఏంది, ఆ, తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల మీద ఆ, ఈ జేఏసీ యొక్క స్టాండ్ ఏంది, వీరు ఏ విధంగా ఉద్యమం చేస్తున్నారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఆ, నమస్తే అన్న.
నమస్తే అండి.
ఆ, ఇవాళ తెలంగాణలో మీ జేఏసీగా బీసీలకు ఏ ఉద్యమం నడపాలనుకుంటున్నారు, మీ జేఏసీ ఏం ఏ పని చేస్తుంది, తెలంగాణలో మీరు రాజ్యాధికారమేనా, బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్లో భాగం కూడా ఉన్నదా అనే విషయాన్ని ఆ, తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు, మేము కూడా అడుగుతున్నాం అన్న.
ఓకే అండి. సరే, తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో మొత్తం మీద నివసిస్తున్న జనాభా అందరూ కూడా కోట్లు ఉన్నోనికైనా కూటికి లేనోనికైనా భారత రాజ్యాంగం ద్వారా వచ్చింది ఒక ఓటు హక్కు. ఆ రాజ్యాంగం ద్వారా రావాల్సిన ఫలాలను ఏదైతే ఉన్నాయో ఈ భారతదేశ జనాభా ఏదైతే ఉందో నూటికి తొంభై శాతం మేము బీసీ ఎస్సీ ఎస్టీ ఏదైతే ఉందో మా వాటను మేము అడుగుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో దేహం లేని జీవ దేహం లేని ప్రాణాన్ని ఒకటి ఆర్డినెన్స్ తయారు చేసిండు రేవంత్ రెడ్డి. ప్రాణం లేదు దానికి, ఆర్డినెన్స్ ఇచ్చిండు, దానివల్ల ఏం ఉపయోగం లేదు. అది దానికి ప్రాణం పోయాలి అంటే గవర్నర్ ఆమోదం కావాలి, రాష్ట్రపతి ఆమోదం కావాలి. అది కావాలి అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా నైన్త్ షెడ్యూల్లో పెడితే మాత్రమే అది అమలవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ సహకరిస్తున్న తెలంగాణ రాష్ట్రంలో, కానీ అది నైన్త్ షెడ్యూల్లో పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా మన నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అది మనకు చట్టంగా మారుతుంది. కాబట్టి దానికోసం పనిచేయాలి. దాని ద్వారా రిజర్వేషన్ సాధించుకొని అదేవిధంగా రాజాధికారం కూడా సాధించుకునే దిశగా ప్రయాణం చేస్తుంది బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. దానికి నల్గొండ జిల్లా కన్వీనర్గా నెల్లికంటి రాఘవేంద్ర యాదవ్ నేను పనిచేస్తూ ఉన్నా. ఉమ్మడి నల్గొండ జిల్లాను మొత్తాన్ని కూడా కదిలించి మనం కమిటీలు వేస్తున్నాం. రేపు నవంబర్ నైన్ తొమ్మిది తారీఖు మనకు నల్లగొండ శివనేలి శివనే ఆంజనేయ ఫంక్షన్ హాల్లో మనకు ఐదు వేల మందితోని భారీ యుద్ధ సభ నడుస్తూ ఉంది. దాని ద్వారా ఇంకా తదుపరి కార్యాచరణ కూడా ప్రకటిస్తామని తెలియజేస్తూ ఉన్నా.
ఇప్పుడు తెలంగాణ మొత్తంలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా మొన్న బీసీ బంద్లో పాల్గొన్నాయి. మీరు బీసీలకు వాస్తవానికి బీసీలకు శత్రువు ఎవరు అనేది మీకు ఒక అంచనా ఉందా లేదా? లేకపోతే ఈ మూడు పార్టీలు కూడా ఈ బీసీలకు శత్రువేనా అనే విషయాన్ని కూడా మీరు తెలియాల్సిన అవసరం ఉంది.
దాన్ని ఆల్రెడీ పసిగట్టినాము. కాకపోతే మన ఉద్యమం మన జరుగుతున్న బంద్లో ఏమైందంటే ఆ పార్టీలో ఉన్న బీసీ వర్గాల ప్రజ నాయకులు లీడర్స్ ఎవరైతున్నారో వాళ్ళే వచ్చారు. కానీ ఆ పార్టీలో ఉన్న జిల్లా అధ్యక్షులు ఆ రెడ్డి సామాజిక వర్గంలో ఎవరైతే కూడా ఆ పా ఆ రోజు మద్దతు ప్రకటించలేదు. దీన్ని బట్టి ఏంటంటే మనం ఎక్కడున్న బీసీలో ఐక్యంగా పోరాడతామని చూపించింది తప్ప దీంట్లో కూడా అన్ని పార్టీలు దొంగలు. రేపు బీసీ రిజర్వేషన్కి మద్దతు ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్రంలో మలగడ ఉండదని వాళ్ళకి తెలుసు కాబట్టి మద్దతు ఇచ్చిర్రు. కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు దొంగలే అనే విషయాన్ని మనం తేటతెల్లం చేసినాం ఆల్రెడీ.
ఇప్పుడు అగ్ర ఇక్కడ బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో కానీ అదేవిధంగా బీజేపీలో అగ్రకుల పార్టీల నాయకత్వం ఉంది కదా, ఆ నాయకత్వం మీకు ఎట్లా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుందని నమ్ముతున్నారు?
తప్పకుండా ఇవ్వాలి. ఇప్పుడు నూట మూడు రిజర్వేషన్ నూట మూడు రాజ్యాంగ సవరణ ద్వారా ఈడబ్ల్యూఎస్ వచ్చింది కదా, మరి అదే భాగంగా నూట నాలుగోసారి రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వమంటున్నాం. గత తెలంగాణ రాష్ట్రంలో బీ మన బీఆర్ బీఆర్ఎస్ ఏం చేసింది, ముప్పై ఏడు శాతం ఉన్నదాన్ని తీసుకొచ్చి ఇరవై ఏడు శాతం చేసి ఆ పార్టీ కూడా మాకు మోసం చేసింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తుంది, ఇప్పుడున్న ప్రభుత్వం మీకు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇస్తామని చెప్పి ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చారు. దానిలో భాగంగానే ఈరోజు రిజర్వేషన్ని అంటే సర్వే చేయించడం, ఆర్డినెన్స్ పాస్ చేయడం జరిగింది. కానీ దానికి జీవం పోయాలి కదా, దాన్ని సవరణ చేయకుండా ఎవరు దాన్ని కోర్టులు కూడా దాన్ని టచ్ చేయొద్దు అంటే ఆర్డినెన్స్ నైన్లో పెడితేనే అది దానికి కరెక్ట్ రైట్స్ ఉంటాయి.
ఇప్పుడు మీరు అన్నట్టు బీసీలో నాయకులు కూడా రాజ్యసభ సభ్యులుగా ఉన్నోళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు బీసీ ఉద్యమాన్ని నలభై ఏళ్ళుగా నడుపుతున్న అన్నోళ్ళు ఇవాళ ఎందుకు బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో పెట్టించడానికి కొట్లాడట్లేదు?
అదే చర్యగా రేపు రానున్న రోజుల్లో అదే జరుగుతుంది. రేపు పార్లమెంట్ సమావేశంలో ఇక్కడ నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని పార్టీలను ఏకం చేసుకొని బీసీ ఎస్సీ ఎస్టీలందరినీ ఏకం చేసుకొని రేపు అఖిలపక్ష తీర్మానంగా పోయి ఢిల్లీలో పోరాడాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో కూడా మనం పోరాడాల్సిన అవసరం లేదు. ఈడున్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో దాని మీద మనం తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తాం. అక్కడ ఉన్న ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడి అక్కడ బిల్లు పాస్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తారు.
ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడైన రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే సైన్యం కూడా అగ్రవర్ణాల చేతిలో ఉన్నది అని మాట్లాడుతున్నాడు, సంవిధానం చేతిలో పట్టుకొని తిరుగుతున్నాడు, ఫార్టీ టూ పర్సెంట్ నేనే రిజర్వేషన్ ఇస్తా అంటున్నాడు. అసలుకి రాహుల్ గాంధీ గారిని మీరు నమ్మే అవకాశం ఉందా?
ఇప్పుడు ఏ సైన్యంలో ఉన్నా కూడా వాళ్ళ జనాభా ఎంత, పిడికడ మంది లేరు. వేలాది సైనికుల్లో ఉన్నదంతా బీసీ ఎస్సీ ఎస్టీలం కదా మేము, అట్టడుగు వర్గాల ప్రజలమే ఉన్నాం కదా. ఆడ కూడా ప్రతి అధికారులు మేమే, కానీ పవర్ మా చేతిలో లేదు. అగ్రకులాల చేతిలో పవర్ ఉంది కాబట్టి వాళ్ళ ఆధిపత్యం నడుస్తుంది. ఇలా అదే రిజర్వేషన్ మా చేతికి వస్తే, అప్పుడు ఆధిపత్యం మా చేతికి వస్తే మాకు అనుకూలంగా మార్చుకుంటాం కదా మేము. నూటికి తొమ్మిది శాతం లేని వాళ్ళు నూటికి ఇప్పుడు ఎంత రిజర్వేషన్ ప్రకారం మొన్న ఆరు శాతమే ఉంది, ఈడబ్ల్యూఎస్ ద్వారా వాళ్ళు పది శాతం తీసుకున్నారు. కానీ అదే శాతంగా మన నూటికి తొంభై శాతం ఉన్నప్పుడు మాకు అదే రిజర్వేషన్ కల్పించాలి కదా.
అప్పుడు మేము ప్రజాప్రతినిధి అయితే మా దగ్గర పవర్ ఉంటుంది. అది కాకుండా తొక్కేయడం కోసమే కదా ఈ అంత ఎత్తుగడ వేసింది. ఇన్ని ఏండ్లుగా అంచబడి వెనకబడి తొక్కేయబడి ఉన్నాం కదా ప్రజలంతా.
ఇప్పుడు తెలంగాణలో మీ బీసీ జేఏసీ, మీ ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ అసలు ఉద్దేశం ఏది, అసలు ఎందుకు ఏర్పడింది, మీ అసలు లక్ష్యం ఏంది?
బీసీ ఇప్పుడు రిజర్వ్ మనది ఏదైతే జేఏసీ ఉన్నదో తెలంగాణ ఉద్యమంలో జేఏసీ ఏర్పడి తెలంగాణను తీసుకొచ్చింది. తెలంగాణ తీసుకొస్తే దాంట్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఏం ఉపయోగం జరగలేదు. మన ఆకాంక్ష అంతా కూడా మూడు కోట్ల జనాభా అంతా కూడా ఆ రోజు మనం ఏమనుకున్నాం అంటే తెలంగాణను సాధించుకోవాలి అనుకున్నాం. బట్ ఈ రోజు ఏర్పడ్డ జేఏసీ ఏమంటుందంటే ఎస్సీ, బీసీ, ఎస్సీ, ఎస్సీ, ఎస్టీలకు అందరూ కూడా రాజ్యాధికారం రావాలి, ఈ రాజ్యాంగం ద్వారా వచ్చిన రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో అందరికి అందాలనేది దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. రాజ్యాధికారం కూడా సాధిస్తాం దీని ద్వారా.
ఒకవేళ మీరు కూడా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ చెప్పినట్టు దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నారు, రేపు పొద్దుగాల మీ జేఏసీ కూడా అధికారంలోకి వచ్చిందని వస్తే మరి బీసీ ముఖ్యమంత్రి అవుతుండొచ్చా?
తప్పకుండా అవుతాడు. ఎందుకంటే నూటికి అరవై శాతం ఉన్నా కూడా తప్పకుండా అవుతాడు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి కానీ మళ్ళీ దాంట్లో మూడు సంవత్సరాలు బీసీలు, రెండు సంవత్సరాలు ఎస్సీలు కూడా చేయొచ్చు. ఎందుకంటే తర్వాత అధిక జనాభా ఉన్నది ఎస్సీనే కాబట్టి.
ఇది మిత్రులారా, తెలంగాణలో ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ జిల్లా కన్వీనర్ రాఘవేంద్ర గారి యొక్క అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. అంతిమంగా ఈ జేఏసీ అంతిమంగా పనిచేసేదే రాజ్యాధికారం కోసం అని చెప్పడం జరిగింది మిత్రులారా. తెలంగాణలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కలిసి రాజ్యాధికారం దిశగా పనిచేయాలని కోరడం జరిగింది.
Thank you.